జాతీయ రహదారిగా త్రిబుల్ ఆర్ దక్షిణ భాగం పర్యటనకు కేంద్ర మంత్రి గడ్కరీ ఆదేశాలు. ప్రకటనకు కేంద్ర మంత్రి గడ్కరీ ఆదేశాలు. ఆయనతో cm revanth reddy భేటీ అనంతరం నిర్ణయం. యుటిలిటీస్ తరలింపు తరలింపు వ్యయాన్ని భరించనున్న కేంద్రం. పదహారు పద్నాలుగు రహదారుల అప్గ్రేడ్కు ముఖ్యమంత్రి వినతి. ఇక ఇప్పుడు మీకు ఒక స్టోరీ చెప్తా వినండి. ఇప్పుడు ఎట్లుంటుంది అంటే వీళ్ళది, ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు వీళ్ళు ఢిల్లీకి పోయిర్రు. ఈ తలకాయ, ఈ తలకాయ, ఈ తలకాయ, వీళ్ళంతా ఎవరు? ఈయననేమో ముఖ్యమంత్రి, ఈయననేమో డిప్యూటీ ముఖ్యమంత్రి, ఈయన మంత్రి. వీళ్ళందరూ పోయిర్రు. వీళ్ళు ఢిల్లీకి పోతే ఫ్లైట్ ఖర్చు, ఈ స్పెషల్ ఫ్లైట్ ఇదంతా ఖర్చు ఎవరిది? తెలంగాణ ప్రజల సొమ్ము. ఇప్పుడు వీళ్ళు ఢిల్లీకి పోవడానికి తలకాయకు ఒక కోటి అవుతుంది. ఒకటి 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 అంటే మూడు కోట్ల రూపాయలు అవుతుంది. వీళ్ళు ఢిల్లీకి పోవడానికి, ఆడ మళ్ళా తినడానికి, హోటల్లో వండుకొని కులకడానికి, ఇట్లాంటి అన్నిటికి కలిపి అన్నిటి కలిపి ఒక మూడు కోట్ల రూపాయలు వీళ్ళు మన జనం సొమ్ము తింటారు అనమాట. పోయినప్పుడల్లా కోట్ల కోట్ల రూపాయలు పోతాయి. ఇవేం ఇందులో ఎలాంటి ఆషామాషి వ్యవహారం కాదు. సో కాబట్టి ఈ ఈ మూడు కోట్లు పెట్టి పోయిరు కదా మరి ప్రజల సొమ్ముతోటి. ఈ మూడు కోట్లు పెట్టి ఢిల్లీకి పోతే మరి ఈ మూడు కోట్లు ప్రజల సొమ్ము కదా, మనము ప్రభుత్వం పని మీద పోయినట్టు పోవాలి ఆడికి. అందుకనే ఆడికి పోతా పోతా ఒక కేంద్ర మంత్రి అపాయింట్మెంట్ అడుగుతారు. అడిగేసి ఇటు నితిన్ గడ్కరీ పుణ్యాన్ని దొరుకుతాడు కాబట్టి ఈయన అపాయింట్మెంట్ అడిగారు. అడగంగానే ఆడ ఆడ అది ఏంది విమానాశ్రయంలో దిగంగానే ఓ మూడు వందల రూపాయలు పెట్టి ఈ బొకే తీసుకుంటారు. మూడు వందల రూపాయలు పెట్టి బొకే తీసుకుంటారు. బొకే తీసుకొని తీసుకుపోయి ఆయన చేతిలో పెట్టి ఇక ఇట్లాంటి వార్తలు మన పేపర్ ఉన్నాయి ఇట్లా పాంప్లెట్ పేపర్లు ఇట్లాంటి వార్తలు రాపించుకుంటారు అలా. అంతకు మించి ఇంకా ఏం జరగదు. ఈ ప్రకటన ఆలస్యము మొత్తం వాళ్ళే చూసుకుంటారు ఇవన్నీ తర్వాయి సంగతి. అది వస్తే వస్తుంది, సస్తే వస్తుంది, వస్తేనే వచ్చినట్టు, రాకపోతే రానట్టు. కానీ మనం పోయేది దేనికోసము? ఈ సోనియా గాంధీని, కాంగ్రెస్ పార్టీ వాళ్ళను ఇప్పుడు ఎంపీ టికెట్లు ఎవరికి ఇవ్వాలి, ఎట్టట్టు ఇవ్వాలని మాట్లాడుకోవడం కోసం, వీళ్ళ కోసం అన్న పదవి ఉంటుందా వీక్తుందా, నేను నీకు ఇస్తాన కమిట్మెంట్ ఇంకొంచెం అటు అయ్యేటట్టు ఉందని చెప్పేసి మాట్లాడుకోవడం కోసం వీళ్ళు పోతారు. ఏది పార్టీ పని మీద పోతారు. కానీ పోయేదానికి మన ప్రజల సొమ్ము తీసుకొని ఒక్కొక్కడు ఒక్కొక్క కోటి రూపాయలు ఖర్చు పెట్టుకొని ఆడుకోతారు అన్నమాట. పోయి మంచిగా పార్టీ పని చూసుకొని వస్తారు. మరి పోయినట్టు ప్రజలకు మన మీడియాలో పార్టీ కోసం ప్రజల సొమ్ముతోని పోతున్నారా అనేటువంటి వార్తలు రావద్దు కాబట్టి ఓ మూడు వందల రూపాయలు పెట్టి బొకే తీసుకొని పోయి ఆయన చేతిలో పెట్టి ఓ ఫోటో దిగి పేపర్లకు ఓ వార్త చెప్పి వస్తారన్నమాట. అంతే, అంతకు మించి ఏమి ఉండదు. ఇంకా వీళ్ళు పోయినప్పుడు ఎట్లా పిఆర్ఓలు పిఎల్ అందరూ పోతారుగా, ఏదో ఒక సినిమా వెళ్తారు వాళ్ళు పోగానే. ఇంకా ఈ సినిమా ఈ పేపర్ అన్నింటిలో వస్తుంది. ఇప్పుడు ఇలా ఈ ఒక్క పేపరే కాదు, అన్ని పేపర్లలో ఇదే ఉంటుంది. చూడండి మీరు, నేను చెప్తున్నా కదా, అన్ని పేపర్లలో ఇదే. ఆంధ్రజ్యోతి చెప్పలే, ఇక చూడండి. త్రిపుల్ ఆర్ దక్షిణ భాగానికి కేంద్రం పచ్చ జెండా, జాతీయ రహదారిగా ప్రకటించేందుకు అంగీకారం, భూసేకరణ విధానపరమైనటువంటి ప్రక్రియలు వేగవంతం, రెండు వందల కోట్ల యూటిలిటీస్ యూటిలిటీస్ తరలింపు భాగం భారం భరిస్తామని చెప్పేసి గడ్కరీ చెప్పినట్టు. హైదరాబాదు విజయవాడ ఆరు ఆరు వరుసలు, హైదరాబాదు కల్వకుర్తి నాలుగు వరుసలకు అనుమతి ఇవ్వండి. రేవంత్ విజ్ఞప్తి, సానుకూలంగా స్పందించిన కేంద్ర మంత్రి. గెలుపు గుర్రాలపై రేవంత్కు స్వేచ్ఛ, లోక్సభ అభ్యర్థులను గుర్తించి ప్రతిపాదించండి. ఎవరిని అడిగిరి? గడ్కరీని అడిగిండా?
ఆ సీఎం రేవంత్ రెడ్డికి అధిష్టానం గ్రీన్ సిగ్నల్, సీట్ల వారీగా కసరత్తును వివరించిన రేవంత్, ఎన్నికల తర్వాతే రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ, భట్టితో కలిపి కలిసి వేణుగోపాల్తో సుదీర్ఘ చర్చలు. ఇక చూడండి, ఇంకా నేను చెప్పలే, ఇప్పుడు నేను చెప్పిన చెప్పింది చెప్పినట్టు జరుగుతా ఉంది చూడండి. ఇగో వీళ్ళు ఆ బొకే ఎందుకు ఇస్తారయ్యా అంటే ఇగో గీదానికోసం అనమాట. ఇంకో ఈ బొకే ఎందుకు ఇచ్చిరయ్యా అంటే జస్ట్ ఇగో ఈ వార్త రాపించుకోవడం కోసం బొకే ఇస్తారు. కానీ పోయిన పని దేనికోసం అంటే గెలుపు గుర్రాల పైన రేవంత్కు స్వేచ్ఛ, లోక్సభ అభ్యర్థులను గుర్తించి ప్రతిపాదించండి. ఆ సీఎం రేవంత్ రెడ్డికి అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది, మొత్తం ఆయన మీదనే వదిలేసింది. ఆ సీట్ల వారీగా కసరత్తును వివరించినటువంటి రేవంత్ రెడ్డి ఎన్నికల తర్వాతనే రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ, భట్టితో కలిసి వేణుగోపాల్తో సుదీర్ఘ చర్చలు అని చెప్పేసి పార్టీ పని, ఈ పార్టీ పని కోసం ప్రజల సొమ్ము పెట్టి ఆడిపోయి ఆడ ఫోటోలు దిగొస్తారనమాట. అంతకు మించి ఇంకోటి ఏం లేదు. అదే తెలంగాణలో అనుకో, తెలంగాణ పార్టీ స్థానిక పార్టీ అనుకో, నువ్వు ఢిల్లీకి పోవాల్సినటువంటి అవసరం ఉండదు, ఎవరికి మనం పైసలు ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం ఉండదు, మనం ఈ పైరవీలు చేయాల్సినటువంటి అవసరం ఉండదు, ఈయనకి టికెట్ ఇవ్వాలి ఆయనకి టికెట్ ఇవ్వాలని. కానీ ఈడేంది ఇప్పుడు మనటి దాకా కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు, కొంతమంది మేధావులు, కొంతమంది కుక్కలు లెక్క అరిచిర్రు. ఏమని అరిచిర్రు? ఇగో ఫామ్ హౌస్కు ప్రగతి భవన్కు పోతే గింత గిన్ని ఇన్ని కోట్ల ఖర్చు అయ్యింది, పదిహేను వందల కోట్ల ఖర్చు అయిందని చెప్పేసి ఈ బేవస్ బ్యాచ్ మొత్తం మాట్లాడింది. మరి ఇప్పటిదాకా పదిహేను సార్లు పోయిండు మరి రేవంత్ రెడ్డి ఢిల్లీకి. పదిహేను సార్లకు ఒక్కొక్కసారి మూడు మూడు కోట్లు ఖర్చు చేసుకున్నా ఎంత అయిందిరా? పదిహేను ఇంటూ మూడు నలభై ఐదు కోట్లు. నలభై ఐదు కోట్లు కా కేవలం ఢిల్లీకి పోయేస్తానికి ఖర్చు పెట్టిండు రేవంత్ రెడ్డి. కానీ రైతు బంధు ఇస్తందుకు పైసలు ఉండవు, పింఛన్ ఇస్తందుకు పైసలు ఉండవు, ఫ్రీ కరెంట్ ఇస్తందుకు పైసలు ఉండవు, వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు నెరవేరుస్తందుకు పైసలు ఉండవు. ఆ ఉద్యోగాలకు సంబంధించి ఉద్యోగాలు వచ్చినాక నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పేసి ప్రకటించారు నాలుగు వేల రూపాయలు ప్రతి వ్యక్తికి, నిరుద్యోగికి. కానీ దాని మీద అసలు ఊసేలేదు. ఈ విధంగా ఇట్లా ఈ ఈ ఏమంటారు దీన్ని, ఈ పుష్పగుచ్చం అంటారు దీన్ని. ఈ పుష్పగుచ్చం, ఈ బొకే యొక్క అసలు స్టోరీ ఏందయ్యా అంటే గిదే అనమాట. పోయినప్పుడు ప్రజల సొమ్ముతో పోయినప్పుడు ఎవరినో ఒకరిని కలవాలి కాబట్టి అట్లాంటి ఆయన ఒకరిని చూసుకొని కలుస్తారు, అంతకు మించి ఇంకొకటి ఏం లేదు.